నేనున్నాను నేనున్నాను అని ముందు వచ్చే నాయకులలో ఒకడైన మన అబ్దుల్ మస్తాన్ని నేను చాలా అభినందిస్తున్నాను. చాలా నాకు మస్తాన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కడైనా సరే గౌరవించే వాళ్ళలో మొదటి వ్యక్తి మా తమ్ముడు లాంటి వాడు అబ్దుల్ మస్తాన్. పార్టీ కార్యక్రమాలలో ముందంజ వేసి ముందు నేనున్నానని చేసే ప్రతి ఒక్క చిన్న పెద్ద ఎలాంటి వర్క్ అయినా సరే అతను నేనున్నానని, he is a very good best worker, he is a social worker, best worker.
మన అనిల్ అన్న మన కోసం రాత్రి పగలు కాకుండా ఎంత కష్టపడుతూ ప్రతి వార్డుకి నగరం మొత్తం తిరుగుతూ ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. మనం ఆయన గెలిపించుకునే బాధ్యత మనకు ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా 42వ డివిజన్ నుంచి ఎంతో కష్టపడుతూ ప్రజలకి ఎల్లకాలం ఎల్లవేళలా 24 గంటలు అందుబాటులో ఉంటున్న మన అబ్దుల్ మస్తాన్ గారికి సపోర్ట్ చేసి ఎంతమంది ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
మన anil kumar yadav గారి ఏ గెలుపు కోసమైతే మన మస్తాన్ గారు ఇటువంటి సభ పెట్టారో దీనికి మా పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాలు ఇంకా దగ్గరలో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా ఇలాంటి నాయకులు ముందుకు రావడం చాలా ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
42వ డివిజన్లో అనిల్ అన్న గెలుపు కోసం ఒక సమావేశం పెట్టడం జరిగింది. అయితే ఎందుకు అనిల్ అన్న గెలవాలి ఒక అంశంపైన ఈరోజు ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీంట్లో నాయకుడు ఎవరు, బిజినెస్ మ్యాన్ ఎవరు? నారాయణ అని ఒక బిజినెస్ మ్యాను, నాయకుడు అంటే ఒక anil kumar yadav గారు. నారాయణ అంటే బిజినెస్ మ్యాన్ అంటే ఏంది? ఆయన ఒక వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడు అంటే ఒక హాస్పిటల్కి వ్యాపారం చేసుకుంటున్నాడు ఆయన. నాయకుడు అంటే ప్రజాకి సేవ చేసే నాయకుడు. ఆ నాయకుడు ఎవరంటే ఒక anil kumar yadav గారని ఒక ఛాలెంజ్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు 9 సంవత్సరాలు టోటల్గా నేను 15 సంవత్సరాలు ఉన్నాను పార్టీలో, తెలుగుదేశం పార్టీలో. దాంట్లో 9 సంవత్సరాలు నారాయణ గారు మినిస్టరు, దాని తర్వాత ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. ఒక్క పేషెంట్కైనా ఆయన ఫ్రీ ట్రీట్మెంట్ చేయించారని నేను ఛాలెంజ్గా అడుగుతున్నాను. అప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీ దగ్గర చాలా పేషెంట్లు ఇది ఫీజు తగ్గించమని మీ దగ్గర వస్తే ఫస్ట్ టైం మీరు ఫీజు తీసుకుంటున్నారు, కానీ లాస్ట్లో ఒక ఫీజు తగ్గించడం అని ఒక్కటి కూడా చేశారా మీరని నేను అడుగుతున్నాను. అదే తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నప్పుడు anil kumar yadav గారు చాలా చాలా పేషెంట్లకి ఆయన సొంత నిధులతో ఆయన ట్రీట్మెంట్ చేయించారని వినాను, చూడలేదు. కానీ 4 రోజుల ముందు మాత్రం నా సొంత మనిషికే ఆయన ట్రీట్మెంట్ చేయించాడు. ఆయనకి రుణపడి ఉంటాను ఇన్షాల్లా. అది ఏంటంటే మన సొంత ఫ్రెండ్ కొడుకుకి కాళ్ళు యాక్సిడెంట్ జరిగితే 1,70,000 సింహపురిలో సర్జరీ చేయాలని చెప్పారు. చాలా పేదవాళ్ళు కానీ మా దగ్గర కూడా ఆ సొమ్ముతి లేదు. ఎమ్మెల్యే దగ్గర వెళ్ళాను. వెళ్ళే కానీ anil kumar yadav దగ్గర ఆయన ఒకే మాటే చెప్పారు, అది ఎంత అవుతుంది అమౌంట్ అంటే 1,70,000 సర్జరీకి, మళ్ళీ టోటల్గా 2,50,000 అని చెప్పారు. అది ఏదో మేము చేసుకుంటాం కదా, మా సొంత వాడు కదా, మాకు ప్రజలు మాకు ముఖ్యమని అప్పుడప్పుడే మా ముందే సింహపురి హాస్పిటల్కి ఫోన్ చేసి రాత్రి 9 గంటలకి, నెక్స్ట్ రోజు ఉదయం 8 గంటలకి సర్జరీ, టోటల్గా 11 గంటలకి ఫ్రీ అయిపోయింది. ఒక నారాయణ ఒక బిజినెస్ మ్యాన్ అంటే ఒక కొండ, కొండ అంటే ఒక కోటేశ్వరుడు, కోటేశ్వరుడు ఎవరంటే ఒక గుర్తింపు నారాయణ గారు. ఓకే, మన పెద్ద మనుషులు అంటుంటారు, ఒక సామెత ఉంది, కొండకి దూరం నుంచి చూడండి చాలా అందంగా కనిపిస్తుంది, దాన్ని మాత్రం ఎక్కితే మాత్రం ఆ కష్టం మొత్తం తెలుస్తుంది, రప్పరాళ్ళు మొత్తం. ఆ కొండ ఎక్కి వచ్చేసాను, ఆ కొండ ఎక్కి వచ్చాను నేను, ఆ కష్టం మాకు తెలుసు, అందుకే పార్టీ మారిపోయాను. ఒక మంచి నాయకుడికి నేను కోరుకున్నాను. ఆ నాయకుడు anil kumar yadav గారు. ఇన్షాల్లా 2024లో ఆయన హ్యాట్రిక్గా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్రానికి సీఎం అవుతున్నారు ఇన్షాల్లా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.